రాయదుర్గంలో పనిచేస్తున్నటువంటి ఏఓ గారు, కరెంట్ ఆఫీస్ ఏఓ గారు బాధ్యతలను విస్మరించి పనిచేస్తూ అనేక ఆఫీస్ నందు కూడా అధికారులు మెమోలు ఇవ్వడము, పని చేయలేదు అన్నటువంటి దృక్పథంతో అధికారులు గతంలో కొన్నిసార్లు మెమోలు ఇవ్వడం కూడా జరిగింది. ఈ ఏఓ గారు అధికారం చేతిలో ఉంది కాదా అని ఇష్టం వచ్చినట్టు వ్యవహరించడం, తన దగ్గర పనిచేస్తున్నటువంటి వాళ్ళను ఈ ఎలక్ట్రీషియన్ సంబంధించిన బిల్లుల విషయంలో పనిచేస్తున్న వారికి ఉదయం 8 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు పని కల్పిస్తుంది. అంటే ఉదయం 8 గంటలకి ఎట్లా రావాలి, 8 గంటల తర్వాత ఎట్లా పోవాలి, ఇలాంటివంటి హరాస్మెంట్ గురి చేయడం జరుగుతుంది ఏవో గారు. మళ్ళీ పోనీ ఇది అధికారపూర్వకంగా ఏమన్నా పై అధికారులు ఏమన్నా చెప్పి ఈ యొక్క బాధ్యతలు చేపట్టిందా అనేది కూడా వెలుగులో రాలేదు. అయితే అధికారి కూడా చెప్పుకోకుండా ఈమె మాత్రమే అధికారం చలాయిస్తూ అధికార దుర్వినియోగానికి పాల్పడినట్టుగా కూడా తెలుస్తూ ఉంది. ఇట్లాంటి పరిస్థితుల్లో మరి అధికారిని ఎన్నిసార్లు చెప్పినా, ఎన్నిసార్లు ఇలా జరుగుతున్నా కూడా మరి కరెంట్ ఆఫీసు అధికారులు ఏం చేస్తున్నారని చెప్పేసి ప్రజా సంఘాల నుంచి మేము తెలియజేస్తున్నాం. ఈ విషయాన్ని ఎంతో క్లుప్తంగా పేపర్ ప్రకటన, పేపర్ ద్వారా, సూర్య పేపర్ ద్వారా వచ్చినటువంటి కథనాల ప్రకారం చూస్తే మరి వెంటనే అధికారులు వీటి మీద చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకోవాలనేటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది. కారణం ఏమంటే పత్రికల మీదకే మరి పత్రిక ఇచ్చినందుకు పత్రిక యజమాన్యం మీద, పత్రికల మీద కేసు ఇవ్వడం జరిగింది. కేసు ఎట్లా ఇస్తారు? మీరు ఏమన్నుంటే అధికారికి ఫలానా విషయం పేపర్కి వచ్చింది, ఈ విషయాన్ని మళ్ళీ అధికారులు ఎన్నిసార్లు చెప్పినా మాట్లాడకపోవడంతో, ఎన్నిసార్లు పేపర్కి వచ్చినా చర్యలు తీసుకోకపోవడంతో మరి ఎస్సీ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. అయితే కంప్లైంట్ చేసినారనే ఉద్దేశం మీద పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ పోలీస్ కంప్లైంట్ మేము వ్యతిరేకిస్తున్నాం. నిజానిజాలు తెలిసి విచారణ చేసి ఏదైనా తప్పులు జరిగితే ఒకవేళ పేపర్ కానీ పేపర్ రాసిన మీద కానీ ఏదైనా చర్యలు తీసుకుంటే బాగుంటుంది. కానీ 5 లక్షలు ఇచ్చినారని బ్లాక్ మెయిలింగ్ సిస్టంలో
ఈరోజు అనంతపురం జిల్లా అనంతపురం పట్టణం నందు అంబేద్కర్ విగ్రహం దగ్గర ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే, కరెంటు విద్యుత్ శాఖలో పనిచేసినటువంటి అరుణిమ గారు ఏఏఓగా ఆయన అతని విధులు నిర్వహిస్తూ విధుల పైన సక్రమంగా విధులు నిర్వహించలేని పక్షంలో ఒక రిపోర్టర్ అయినటువంటి రిపోర్టర్ గారు వాస్తవాలు తెలుసుకొని విద్యుత్ శాఖలో అవినీతికే కాకుండా తన ఉద్యోగాన్ని కూడా సక్రమంగా చేయకపోగా వీటన్నిటిపైన ఒక పత్రికలో వార్త వచ్చినటువంటి సందర్భంలో పై అధికారైనటువంటి వారు కలెక్టర్ గారైనా కానీ, కరెంట్ విద్యుత్ శాఖలో ఉన్నటువంటి ఎస్సీ గారైనా కానీ ఆమె పైన విచారణ జరుపుతుంటే విచారణ ఎదుర్కోలేనటువంటి అధికారి అయినటువంటి వారు ఈరోజు పోలీస్ స్టేషన్లకు వెళ్ళి వార్తా విలేకరుల పైన వార్తలు రాస్తున్నటువంటి సందర్భంలో ఆ విచారణ ఎదుర్కోలేక పోలీస్ స్టేషన్కు వెళ్ళి బ్లాక్ మెయిల్ దిగుతూ బెదిరిస్తూ వాళ్ళపైన తప్పుడు కేసులు బనాయించాలని చెప్పని కూడా వాళ్ళు ఈరోజు ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఈ విషయాలన్నిటి కూడా ఎందుకంటున్నంటే, నువ్వు ఒక అధికారిగా పనిచేస్తున్నటువంటి బాధ్యత రహితమైన పదవిలో ఉన్నప్పుడు బాధ్యతగా ప్రజల కోసం పనిచేసేదాన్ని బట్టి పోయి నువ్వు ఈరోజు వార్తలో వచ్చినటువంటి దానిపై నువ్వు నీ పై అధికారులకి సందాయించుకోకపోగా నువ్వు ఈ రోజు కంప్లైంట్లు ఇవ్వడం ఎంతవరకు సమంజసం అనేది ఒకసారి పై అధికారి అయినటువంటి వారు కూడా ఆలోచించాలా. మేము ఒక్కటే తెలియజేసుకుంటున్నాము, ఈ రోజు వార్త విలేకరుల పైన, సంఘాల పైన అనేక రకాలుగా దౌర్జన్యాలకు, దాడులకు దిగుతూ గొడవలు చేస్తున్నారు. ఇలాంటి అవినీతి అధికారుల పైన కానీ, సరైనటువంటి డ్యూటీలో సరిగ్గా చేయకపోయినటువంటి అధికారుల పైన కానీ పై అధికారులు వెంటనే స్పందించి వాళ్ళపైన పూర్తి స్థాయిలో విచారణ జరిపించి చట్టపరమైన చర్యలు తీసుకోవాలా, వాటిని విధుల నుంచి కూడా తొలగించాలా. అదే విధంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కూడా ఒకటే తెలియజేస్తున్నాము, ఈ దేశంలో చాలా ముఖ్యమైనటువంటి వ్యవస్థ మీడియా వ్యవస్థ. ఈ వ్యవస్థ ప్రభుత్వానికి ప్రజలకి అండగా ఉంటూ ప్రజలకు కానీ ప్రభుత్వానికి కానీ జరుగుతున్నటువంటి మంచి చెడును అన్నింటినీ కూడా ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకువెళ్ళి ప్రజలకు మంచి జరిగే విధంగా ఈ వ్యవస్థ పనిచేస్తుంటుందన్నమాట.